ప్రపంచంలో గుండె జబ్బులు రావడానికి ప్రధాన కారణం మనం తినిగే తినే ఆహారం, మన అలవాట్లు. ప్రత్యేకించి ఈ వంటగదిలో వాడేటువంటి వంట నూనెలు. గుండె జబ్బులు రాకముందు చర్మం మీద కనిపించే ఏడు హెచ్చరికలు లేదా సంకేతాలు. ఎక్కువ మరణాలు ప్రపంచంలో గుండె జబ్బుల వల్ల వస్తున్నాయి. అయినప్పటికీ తరచుగా దాని లక్షణాలు సంవత్సరాల తరబడి నిద్రావస్థలో ఉంటాయి మరియు పరిస్థితి గుండె పోటు స్థాయికి దిగజారినప్పుడు మాత్రమే కనిపిస్తాయి. గుండెపోటు అనేది ప్రాణాంతకం కావచ్చు. ఒక్కొక్కసారి గుండెపోటు తీవ్ర పరిణామాలు చూపించి తర్వాత మందులు వాడిన తర్వాత తగ్గుతాయి, తర్వాత మళ్ళీ వస్తుంది. Second stroke, heart stroke, third heart stroke వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ వ్యక్తి అనేవాళ్ళు చనిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా డయాబెటీస్, రక్తపోటు, అధిక బరువు ఉండడం వల్ల గుండెపోటు అనేది వస్తుంది. ప్రతి సంవత్సరం టెస్టులు చేయించుకోవాలి. ఏంటి అంటే అవి ఈసీజీ, ఈకో మరియు కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూయించుకోవాలి. మీకు ఇచ్చే సంకేతాలు ఛాతీ నొప్పి మరియు శ్వాస ఆడపోవడాన్ని మించి ఉంటాయి. గుండె జబ్బును సూచించే ఏడు సంకేతాలు ఇక్కడ ఉన్నాయి. అయినప్పటికీ అవి ఈ పరిస్థితికి ప్రత్యేకమైనవి కావు. కొన్ని సందర్భాల్లో లక్షణాలు కనిపిస్తాయి, కొన్ని సందర్భాల్లో శరీరం మీద లక్షణాలు కనిపించవు. అవేంటో చూద్దాం. ఈ గుండె జబ్బు రాక ముందు కొంతమందికి పాదాలు మరియు కాళ్ళలో వాపు వస్తుంది. మీ చర్మంపై కనిపించే గుండె జబ్బుల యొక్క అత్యంత సాధారణ సంకేతాలలో ఒకటి పాదాలలో వాపు. ముఖ్యంగా పాదాలు, చీలమండలం, దిగువ కాళ్ళల్లో వాపు వస్తుంది. మీ గుండె రక్తాన్ని సమర్థవంతంగా పంపు చేయనప్పుడు ఇవి వాపు సంభవిస్తుంది. దీనివల్ల మీ కణజాలంలో ద్రవం పేరుకుపోతుంది. సాక్స్ ధరించిన తర్వాత మీరు బూట్లు బిగుతుగా అనిపించడం లేదా చర్మంపై లోతైన గుర్తులు, గుంటలు ఏర్పడతాయి మీరు గమనించవచ్చు. తీవ్రమైన సందర్భాల్లో వాపు మీ కాళ్ల వైపు మరియు గజ్జల ప్రాంతానికి వ్యాపిస్తుంది, అంటే గ్రోయిన్స్, రెండు కాళ్ల మధ్యలో.
మీరు అలసట లేదా శ్వాస అందకపోవడంతో పాటు ఈ వాపును అనుభవిస్తే వైద్యుడిని వెంటనే సంప్రదించాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇవి గుండె జబ్బుకు సంకేతాలు. కొన్ని సందర్భాలలో గుండె జబ్బు రాక ముందు బ్లూ లేదా ఊదా రంగు చర్మం ఏర్పడుతుంది. మీ వేళ్ళు లేదా కాలి వేళ్ళు వంటి మీ చర్మంలోని భాగాలు నీలం లేదా ఊదా రంగులోకి మారి మీరు వేడెక్కినప్పుడు సాధారణ రంగులోకి రాకపోతే మీ రక్తం తగినంత ఆక్సిజన్ తీసుకువెళ్ళడం లేదని మరియు గుండె ఇబ్బంది పడుతోందని అర్థం. సైనోసిస్ అని పిలువబడే ఈ పరిస్థితి తరచుగా మీ రక్తనాళాల్లో అడ్డంకిని లేదా గుండె పనితీరు సరిగా లేదని సూచిస్తుంది. ఆక్సిజన్ లేకపోవడం వల్ల చర్మం మరియు కణజాలాలు దెబ్బతింటాయి. కాబట్టి ఇది తక్షణ వైద్య సహాయం అవసరమయ్యే తీవ్రమైన సంకేతం. బ్లూ స్కిన్, నీలం లేదా ఊదా రంగు చర్మం. గుండె జబ్బు ప్రారంభమైనప్పుడు మీ గోర్లు రంగు మారుతుంది, గోర్లు ఆకారం మారుతుంది. దయచేసి గమనించండి. మీరు ఇంకా చాలా విషయాలు గమనించవచ్చు. కొంతమంది మంది చర్మం పైన ఇలాంటి బుడిపెలు వస్తాయి. ఈ బుడిపెలు వచ్చాయి అంటే అర్థం గుండె జబ్బు ప్రారంభ దశలో ఉంది అని అర్థం. వెంటనే డాక్టర్ను సంప్రది సంప్రదించాలి. సాధారణంగా నలభై, నలభై ఐదు, యాభై, యాభై ఐదు, అరవై సంవత్సరాల వయసు వారు ప్రతి సంవత్సరం ఈ ప్రాథమిక పరీక్షలు, గుండె పరీక్షలు చేయించుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో కలిగే కొన్ని మరికొన్ని మార్పులు గమనిద్దాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే గోర్లు ఉబ్బెత్తుగా ఉన్నాయి. ఇది కూడా ఒక సంకేతం. గుండె జబ్బుకి ఇది కూడా ఒక సంకేతం. ఇలా చర్మం మీద, గోళ్ళ మీద, పాదాల మీద మార్పు వచ్చినట్లయితే వెంటనే మీరు వైద్యుణ్ణి సంప్రదించాలి. ఆలస్యం చేయకూడదు. ఇది చర్మ వ్యాధి కదా అని ఆలస్యం చేయకూడదు. వయసు మీరే కొంది శరీరంలో అనేక మార్పులు వస్తాయి. కొన్ని సందర్భాలలో పాదాల వేళ్ల మీద బుడిపెలు వంటి నిర్మాణాలు వస్తాయి. అవి మీరు గుండె జబ్బుకు సంకేతమని గమనించాలి. కొన్ని కొన్ని సందర్భాలలో ఎటువంటి సంకేతాలు లేకుండా మ్యాసివ్ హార్ట్ స్ట్రోక్ వస్తుంది. అది మనం ఊహించిన విధంగా ఉంటుంది. మన ఆహారపు అలవాట్లు మంచిగా ఉండాలి. ఒకే రకమైన నూనెలు వాడకూడదు. కెమికలైజ్డ్ కుకింగ్ ఆయిల్స్ అసలు వాడకూడదు. మీరు ఒక నెల ఆర్గానిక్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే మరో నెల పల్లీ నూనె అంటే గ్రౌండ్నట్ ఆయిల్, వేరుశనగ నూనె వాడాలి. వీలైనంత వరకు నలభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత మీరు తప్పనిసరిగా ఆర్గానిక్ ఆయిల్ ఆయిల్స్ వాడినట్లయితే మీ గుండె తీరు పని మీ గుండె పనితీరు బాగా ఉంటుందని వైద్యులు సూచిస్తున్నారు.